Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో టేస్టీ అండ్ హెల్దీ నువ్వుల లడ్డూని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. నువ్వుల్లో కాల్షియం ఇంకా ఐరన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి రోజు ఒకటి ఇలా నువ్వుల లడ్డు చేసుకొని తిన్నారంటే ఆరోగ్యానికి చాలా మంచిది. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు రోజు ఒకటి ఇలా లడ్డు చేసుకొని తిన్నారంటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఎలాంటి పాకం అవసరం లేకుండా కేవలం 10 నిమిషాల్లో సింపుల్గా ఈ లడ్డు తయారు చేసుకోవచ్చు. ఈ లడ్డూలను తయారు చేసుకోవటానికి స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 2 కప్పుల నువ్వులు తీసుకొని ఫ్రై చేసుకోవాలి. మీరు ఎన్నైతే నువ్వులతో చేసుకోవాలనుకుంటున్నారో అన్ని నువ్వులు వేసుకొని మంటను లో టు మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుంటూ నువ్వులు కొంచెం కలర్ మారేంత వరకు స్లోగా ఫ్రై చేసుకోవాలండి. ఒక 2-3 నిమిషాల పాటు ఇలా స్లోగా ఫ్రై చేసుకున్నారంటే నువ్వులు కలర్ మారి చిటపటలాడుతూ నువ్వులు ఫ్రై అయిపోతాయి. చూడండి, ఇలా చిటపటలాడేటప్పుడు మంటను సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ ఫ్రై చేసుకున్న నువ్వులన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇదే కడాయిలో ఉంచామంటే నువ్వులు మాడిపోతాయి. నువ్వులు మాడిపోయాయంటే లడ్డు టేస్ట్ అనేది మారిపోతుంది. కాబట్టి ఈ నువ్వులను ఒక ప్లేట్లోకి తీసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. మనకి నువ్వులు ఫ్రై అయ్యేలోపు ఈ లడ్డూ కోసం ఒక చిన్న ఎండు కొబ్బరి చిప్పను తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. కొబ్బరి మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేసైనా చేసుకోవచ్చు, కానీ కొంచెం ఎండు కొబ్బరి వేసుకున్నారంటే ఈ నువ్వుల లడ్డూలు తినేటప్పుడు టేస్ట్ బాగుంటాయండి. తర్వాత అదే మిక్సీ జార్లోకి మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న నువ్వులు వేసుకొని ఇందులోనే ఒక 4 యాలకులు, మనం తీసుకున్న 2 కప్పుల నువ్వులకి 2 కప్పుల బెల్లం వేసుకుంటే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. మీరు స్వీట్ కొంచెం తక్కువగా తినాలనుకుంటే ఒక హాఫ్ కప్ తగ్గించుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నింటినీ మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న నువ్వుల మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి వేసుకొని మీకు ఇష్టమైతే ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకోండి. మీకు నెయ్యి ఫ్లేవర్ నచ్చలేదు అనుకుంటే స్కిప్ చేసైనా చేసుకోవచ్చండి. కానీ ఇలా కొంచెం నెయ్యి వేసుకొని చేసుకున్నారంటే తినేటప్పుడు లడ్డూ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ నెయ్యి మొత్తం ఈ పౌడర్లో కలిసేలాగా బాగా కలుపుకొని మీరు ఏ సైజులో అయితే లడ్డూలు చేసుకోవాలనుకుంటున్నారో ఆ సైజులో పిండిని తీసుకొని ఇలా రౌండ్గా లడ్డూలాగా చుట్టుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా ఎలాంటి పాకం అవసరం లేకుండా కేవలం 10 నిమిషాల్లో ఈ నువ్వుల లడ్డూలు తయారు చేసుకోవచ్చు.
ఇలాగే మిగిలిన పిండి అంతటిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ లడ్డూల్లాగా చుట్టుకుంటే సరిపోతుందండి. అస్సలు వంట చేయటం రాని వాళ్ళు కూడా ఈ నువ్వుల లడ్డూల్ని చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. బయట మార్కెట్లో దొరికే స్వీట్స్ తినే కన్నా ఇలా హెల్తీగా ఇంట్లో తయారు చేసుకొని రోజు ఒకటి మీ పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టారంటే హెల్త్కి చాలా మంచిది. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. నువ్వుల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీ ఇంట్లో వయసుకు వచ్చిన ఆడపిల్లలుంటే ఇలా నువ్వులతో లడ్డూ చేసి రోజు ఒకటి పెట్టారంటే హెల్త్కి చాలా మంచిది. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీని మీరు ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయటం మర్చిపోకండి. Thank you.